Good morning, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అండ్ నేను కూడా అయితే చాలా బాగున్నాను. అండ్ ఈ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోస్ కనుక ఎవరికైనా ఉపయోగం అని అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. Okay, thank you so much అండి for your love and support. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అందరికీ కూడా. అలానే ఇంకా మీకు ఏదైనా ఎమోషనల్ పెయిన్ అయితే ఉన్నట్టయితే నాకు ఒక ఒక కామెంట్ చేయమని చెప్పాను. దానికి వచ్చి ఒక ఒక దానికి ఆన్సర్ ఇస్తానని చెప్పాను. చేయొచ్చు, చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆన్సర్ అనేది ఒక క్వశ్చన్కి నేను అవైలబుల్గా ఉంటాను ఖచ్చితంగా. అండ్ అలానే లైవ్లో కూడా మీకు లైవ్ అనేది పెడతాం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నాను. లైవ్లో కూడా మీకు ఫ్రీ ఆన్సర్స్ అనేవి ఇస్తాను. ఒక ఓన్లీ వన్ క్వశ్చన్కి మాత్రమే, ఒకరికి వన్ క్వశ్చన్ మాత్రమే అయితే ఇస్తాను. అలానే అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైవ్ పెట్టినప్పుడు మీకు కమ్యూనిటీలో పోస్ట్ అయితే చేస్తాను. లైవ్ ఉన్నప్పుడు వచ్చేసేయండి, ఓకేనా? ఫ్రీ క్వశ్చన్ అనేది మీరు తీసేసుకోండి. Thank you so much అండి. Thank you for for your supporting. అలానే ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు దూరమైన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాం. మీకు దూరమైన మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. Thank you God, thank you angels, thank you God, thank you angels. Please give accurate reading for my viewers. మా వ్యూయర్స్కి యాక్యురేట్ రీడింగ్ ఇచ్చేయండి. మా వ్యూయర్స్ ఒక పర్సన్ మా వ్యూయర్స్ ఒక పర్సన్ వచ్చి అసలు వాళ్ళ నుంచి దూరం అయ్యాక ఏం ఆలోచన చేస్తున్నారు? మా వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ నుంచి దూరం అయ్యాక ఏం ఆలోచన చేస్తున్నారు? Please give accurate reading. Angels and spirits please guide. Angels and spirits please guide me. Thank you so much.
బాటమ్ డెక్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండి. అంటే మిమ్మల్ని మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ నుంచి దూరం అయ్యాక ఒక మిమ్మల్ని అయితే ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఒక మంచి నర్చరింగ్ అండ్ కేరింగ్ ఉమెన్గా ఆలోచిస్తున్నారు. అండ్ మీకు వచ్చేసి ఒక ఎట్లా అంటే ఒక చెప్పాలంటే మీకు ఫైనాన్షియల్గా ఫిట్గా మీకు ఎప్పుడు కూడా స్టెబిలిటీని ఇవ్వాలి, మీ మీకు ఒక టేక్ కేరర్ లాగా ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అయితే. అండ్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. అండ్ మీ పర్సన్ మీకు దూరం అయినాక చూడండి ఎట్లాంటి ఒక ఎనర్జీలో ఉన్నారో, వెరీ సాడ్ ఎనర్జీలో ఉన్నారండి. మీకు గమనిస్తున్నారు ఖచ్చితంగా చూడండి. మంచి కార్డ్స్ అయితే వచ్చినాయి ఈరోజు, యాక్యురేట్ రీడింగ్ అయితే వచ్చింది. ఎవరి ఎనర్జీసో కానీ బాగా సాడ్ ఫీలింగ్లో ఉన్నారండి. చూడండి the hermit first energy వచ్చేసి the hermit, మీకు కనిపిస్తుందో లేదో హెర్మిట్ హెర్మిట్ ఎనర్జీ చూడండి. చాలా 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 చీకటిగా ఉన్నారు. చాలా సోల్ సర్చింగ్, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం లేదో అని వెతుక్కునే ఒక పొజిషన్లో అయితే ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఒకటికి పదిసార్లు వాళ్ళు జడ్జ్ చేసుకుంటున్నారు, మనం చేసింది కరెక్టా కాదా, కరెక్టా కాదా, కరెక్టా కాదా అని చెప్పి చాలా చాలా జడ్జ్ చేసుకుంటున్నారు. అండ్ అలానే చాలా నేను చేసిన పని ఒకటి కరెక్టేనా, అసలు నేను ఎరుకతో చేశానా లేదా ఈ పనిని, ఎందుకు ఇట్లా చేశాను అని మీరు ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళని ఎందుకు దూరం చేసుకున్నానా అయితే ఆలోచన అయితే చేస్తున్నారండి. నేను ఎందుకు ఇట్లా ఒంటరిని అయిపోయాను, నాకెందుకు ఇట్లా ఇండిపెండెంట్గా అంటే ఒక్కడనే ఉండాల్సిన అంత అవసరం ఎందుకు వచ్చింది, నేను ఈ పని చేయకుండా ఉంటే కనుక నాకు ఇట్లాంటి అవకాశం ఉండేది కాదు కదా, ఇట్లాంటి ఒక అవసరం వచ్చేది కాదు కదా అని అయితే ఇన్నర్ సోల్తో అయితే బాగా ఆలోచించుకొని చాలా బాధనైతే పడుతున్నారు. ఇంకట్లనే వచ్చి ఈ బాధల నుంచి అయితే బయటికి రావాలి, నేను ఒక కాన్షియస్నెస్లోకి రావాలి అని అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చేసి చూడండి ఏం ఇండికేట్ చేస్తుందంటే చాలా స్లీప్లెస్ నైట్స్ ఇండికేట్ చేస్తుంది. ఓవర్ థింకింగ్, ఒకటే థింకింగ్లోనే ఉన్నారు, అసలు రిలాక్సేషన్ రెస్ట్ ప్రాసెసే లేదు, ఒకటే ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఎప్పుడు అవుతుంది మనకిద్దరికి, ఎప్పుడు కలుస్తుంది అనే ఆలోచనలు అయితే బాగా గట్టిగా ఉన్నారనుకోవచ్చు. అసలు నిద్రే పోవడం లేదు, నిద్రపోకుండా ఒకటే ఆలోచనలు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. అట్లనే నెక్స్ట్ వచ్చేసి టెంపరెన్స్ కార్డ్ అనమాట. టెంపరెన్స్ కార్డ్ వచ్చేసి ఏం చెప్తుంది అంటే మీ పర్సన్ మిమ్మ మీకు మిమ్మల్ని అంటే ఒక మీ మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే కనుక, ఇద్దరు ఒక పక్కన రెండు పక్కల మ్యారీడ్ అయితే కనుక మీ బ్యా కన్ మీ యొక్క రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. అండ్ ఒకవేళ మ్యారీడ్ కాకపోతే కనుక మీ మీ పట్ల అండ్ ఇంట్లో వాళ్ళ పట్ల బ్యాలెన్స్గా రిలేషన్ అనేది చూడాలి అనుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీకు డిస్టర్బెన్స్ కాకూడదు అండ్ మీ వల్ల వచ్చేసి ఫ్యామిలీకి డిస్టర్బెన్స్ కాకూడదు అని ఇట్లా చూస్తున్నారు. ఒకవేళ రెండు పక్కల మ్యారే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఏమన్నా ఉండి, లేదంటే కనుక మ్యారేజ్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనుక అట్లా కనుక ఉన్నట్లయితే అది వచ్చేసి అది కూడా ఇంట్లోనూ బ్యాలెన్స్ చేయాలి అండ్ బయట అవుట్ సైడ్స్ కూడా బ్యాలెన్స్ చేయాలి అని అయితే బాగా ఆలోచన అయితే చేస్తున్నారు. దానివల్లనే చాలా నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా పేషెంట్స్ తోటి చాలా ఒక ఏమంటారు ఓర్పుగా ఎవరిని ఎటు హర్ట్ చేయకుండా ఒక బ్యాలెన్సింగ్ అయితే చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మనకి వచ్చి ఎప్పుడు కర్మ మారుతుంది, ఇలాంటి ఒక కర్మ నుంచి బయటకు ఎప్పుడు వస్తాము, మన సైకిల్ ఎప్పుడు మారుతుంది, అసలు మనకి వెళ్ళాల్సిన డెస్టినీ ఏంటి, అసలు మన పాయింట్ ఏంటి, మనం రీచ్ అవ్వాల్సిన డెస్టినీ ఏంటి అని చెప్పి అయితే ఓవర్గా థింక్ అయితే చేస్తున్నారు. ఈ ఫేట్స్ ఏంటి ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నాయి అంటే ఏంది, కర్మ వచ్చేసి మనకేంటి ఇట్లా ఆడుకుంటుంది అని చెప్పి ఫుల్గా అయితే బాధనైతే పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఏంజల్స్ లెసన్స్ కూడా చెప్తున్నాయి. అంటే ఒక మంచి కర్మ చేస్తే మంచి వేలో వెళ్తాము, చెడు కర్మ చేస్తే చెడు వేలో వెళ్తామని అందరికీ తెలిసిందే. అట్లాంటి ఒక కర్మ ఏంటి ఇది, ఈ అప్స్ అండ్ డౌన్స్ ఏంటి నా లైఫ్లో అని అయితే చాలా బాధపడుతున్నారు. ఇవి అనుకోకుండా ఎందుకు వచ్చేస్తున్నాయి నా లైఫ్లోకి, ఇట్లా మంచిగా ఉన్న కొంచెం సేపటికే ఎందుకు ఇట్లా డౌన్స్ వచ్చేస్తున్నాయని చాలా చాలా అంటే ఇవి ఏంటంటే చెప్పాలంటే అన్ప్రెడిక్టబుల్ అనమాట. అంటే అనుకోకుండా వచ్చేటువంటివి అనమాట. అట్లాంటి సంఘటనలు ఎందుకు వస్తున్నాయని బాగా అయితే బాధనైతే పడుతున్నారు. ఎప్పుడు చేంజ్ అవుతుంది నా ఫేట్ అనేది, ఎప్పుడు మారుతుంది అని అయితే వెయిట్ చేస్తున్నారు. And by the way same to same ఇంకోటి ఏం చెప్పాలంటే మీరు దూరం అయ్యారు అన్న ఈ ఫీలింగ్లో ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే ఎప్పుడు రీయూనియన్ అవుతాము అని ఆలోచన అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు రీయూనియన్ అనేది ఉంది. చెప్పాలంటే is a soulmate man. ఎవరైతే మీరు మీ పర్సన్ అనుకుంటున్నారో he is a soulmate man or women అనమాట. మీకు కంపల్సరీ అంటే దగ్గరగా ఉండేటువంటి మీ సోల్మేట్ కనెక్షన్ అంటే మీకు తెలిసిందే కదా.
ఫెమినైన్ అండ్ మస్కులైన్ ఎనర్జీస్ ఉన్నాయి మీ ఇద్దరికి. సో మీరిద్దరు కూడా మేడ్ ఫర్ టుగెదర్ అని చెప్పుకోవచ్చు. సో ఇట్లా రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అని అయితే ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా. అండ్ ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడు ర్యాపిడ్ యాక్షన్ తీసుకోగలను అంటే అట్ ఏ సడన్ మూమెంట్ నేను ఎప్పుడు యాక్షన్ తీసుకోగలను, ఎప్పుడు ఈ థింకింగ్ అండ్ వెయిటింగ్ ఎనర్జీలోనే సరిపోతుంది, ఎప్పుడు నేను మూవ్ ఆన్ అయ్యి వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్తాను, నేను ఎప్పుడు ర్యాపిడ్ అంటే స్పీడ్ యాక్షన్ నేను ఎప్పుడు తీసుకోగలను, అండ్ ఎప్పుడు ఇట్లా ఉండి ఎప్పుడు మేనిఫెస్ట్ చేసి ఎప్పుడు ఎంత తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నేను ఎప్పుడు తొందర ఆగమేఘాలు అంటారు కదా, ఆగమేఘాల మీద ఎప్పుడు రీచ్ అవ్వాలి నేను వాళ్ళతోటి అని చెప్పి వెరీ చాలా చాలా అయితే సాడ్ ఎనర్జీలో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ త్రీ ఆఫ్ స్వర్డ్స్ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే వెరీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనమాట. తెలిసిందే మీ అందరికీ హార్ట్ బ్రేకింగ్. చూడండి ఇక్కడ హార్ట్లో వచ్చేసి స్వర్డ్స్ దించున్నాయి, అంటే మీ మాటల వల్ల చాలా చాలా బాధనైతే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. వచ్చి ఎమోషనల్ పెయిన్ అనమాట, విపరీతమైన ఒక ఎమోషనల్ పెయిన్లో ఉన్నారు. అండ్ చాలా అంటే చెప్పాలంటే ఒక లాస్ అనమాట, ఏదో కోల్పోయిన భావము. అండ్ హర్ట్ హర్ట్ అవ్వడం వల్ల చాలా దుఃఖము అండ్ డిప్రెషన్లో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. And next two of wands ఏం ఇండికేట్ చేస్తుందంటే అంటే ఎట్లయినా మీ దగ్గరికి రావాలి, ఒక ప్లాన్ చేసుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. He's a may he's making decision అనమాట, ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయంకి వస్తున్నారు. And he wants to be in he wants to he wants to put that decision in progress and he use to come, తొందరగా రావాలి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. He use to come very soon to you, మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పి చాలా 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 వెయిట్ చేస్తున్నారు. అండ్ ఎలా వెళ్ళాలి, తొందరగా ట్రావెలింగ్ ప్లాన్స్ కూడా చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అండ్ తొందరగా ఈ ఉన్న ప్లేస్ని అయితే వదిలి మీరు ఎక్కడైతే హ్యాపీగా ఉంటారో అంటే మీ దగ్గర అనమాట, వాళ్ళు ఎక్కడైతే హ్యాపీగా ఉంటారో మీ దగ్గరికి రావాలి అని తొందరగా ప్లానింగ్ అయితే చేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇంకోటి చెప్పాలంటే ఇక్కడ వచ్చి ace of cups, ace of cups ఏం ఇండికేట్ చేస్తుందంటే ఒక న్యూ ప్రపోజల్, మీకు మళ్ళా రీప్రపోజల్ చేయాలి, మళ్ళా ఈ అయిపోయింది ఏదో అయిపోయింది, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇది ఇక్కడ వరకు వదిలేసి కొత్తగా కొత్త చాప్టర్ మళ్ళీ క్రియేట్ చేసుకుందాం, ఈసారి ఎటువంటి గొడవలు రాకుండా ఒక మంచి క్రియేటివ్ నాలెడ్జ్ తోటి, ఇప్పుడు వరకు అయిపోయింది అయిపోయింది కాబట్టి ఒక మంచి కర్మ చేంజ్ అవుతుంది కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఇంకా నుంచి ఫీలింగ్స్ ఒకరు ఫీలింగ్స్ ఒకరు అర్థం చేసుకుందాం అనే వేలో ఒక స్పిరిచువల్ వేలో కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే వాళ్ళ ఇంట్యూషన్తో వచ్చి వాళ్ళు మాట్లాడుకొని ఈసారైనా ఇట్లాంటి మళ్ళీ జరగకూడదు, ఇట్లాంటి దూరం రాకూడదు అని అయితే మళ్ళీ మీకు రీప్రపోజల్ చేయాలి, లేదా మ్యారేజ్ ఒక మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురావాలి మీ మధ్యన అని చెప్పి అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనే చూస్తున్నారు. దూరం అయ్యాక ఆయన అయితే వచ్చి బాధని టోటల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా బాధని, డిప్రెషన్ డిప్రెషన్ని అండ్ స్లీప్లెస్ నైట్స్ని కూడా చాలా ఓవర్ థింక్ తోటి స్లీప్లెస్ నైట్స్ని కూడా అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా హ్యాపీనెస్సే లేదు. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఇంచంత హ్యాపీనెస్ కూడా లేదు. సో మీకు దూరం అయ్యాక వాళ్ళేం సుఖంగా లేరండి, చాలా బాధనైతే పడుతున్నారు. యూనివర్స్ వాళ్ళకి లెసన్ నేర్పిస్తుంది కాబట్టి వాళ్ళు in the way of in the way to learn a lesson అనమాట. సో ఎక్కడైతే బా హ్యాపీ లేరు, బాధనైతే అనుభవిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ఇంటెన్షన్స్ చూద్దాం ఒకసారి. ఈ బాధలో వాళ్ళైతే ఉన్నారు, మీరేమనుకుంటున్నారో జస్ట్ ఇంటెన్షన్స్ చూద్దాం. మా వ్యూయర్స్ ఏం ఫీల్ అవుతున్నారు? Universe please give accurate reading. మా వ్యూయర్స్ ఏం ఫీల్ అవుతున్నారు? మా వ్యూయర్స్ ఏం ఫీల్ అవుతున్నారు? అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి అనేది కూడా చూసేద్దాము. మీ ఇంటెన్షన్స్ ఏ రకంగా ఉన్నాయి, మీ థాట్స్ అండ్ ఫీలింగ్స్ ఏ రకంగా ఉన్నాయి చూద్దాము. ఇది వచ్చేసి page of pentacles, bottom deck కూడా వచ్చి చూపించాను ఇందాక, మళ్ళీ చూపిస్తున్నాను. చూసారు కదా, మీరు కూడా అయితే ఒక డిసప్పాయింట్మెంట్లో ఏమి ఇట్లా ఉన్నారు అంటే వాక్ అవే చేసేద్దామని, ఈ రిలేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోదామని చెప్పి అయితే ఆలోచనలో ఉన్నారు. బట్ మీరు ఎంత దూరం వెళ్ళినా ఇదైతే వదలదు, ఎందుకంటే ఇది రియూనియన్ ఖచ్చితంగా ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా, జడ్జిమెంట్, మీరు కూడా జడ్జిమెంట్ కావాలని కోరుకుంటున్నారు. ఫైనల్గా రియూనియన్తో సమానమే. సో ఈ వెళ్ళిపోవాలని సమ్టైమ్స్ మీరు ఆలోచించినా అది జరగదు. మళ్ళా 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 వెనక్కి వచ్చి మళ్ళీ దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వచ్చేసి మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు కలుస్తారా, ఎప్పుడు దగ్గరకు వస్తారా, ఎప్పుడు మనతో మాట్లాడతారా, ఎప్పుడు మన కోరిక నెరవేరుతుందా అని చెప్పి మీరు కూడా అయితే వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అట్లనే మీరు కూడా ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇంట్యూషన్స్ ఏం చెప్తుంటే విందాము అని చెప్పి అయితే ఆలోచన అయితే చేస్తున్నారు ఖచ్చితంగా. మీరు కూడా వస్తే ఫర్గివ్ చేసేద్దామని అయితే ఇక్కడ హెరోఫెంట్ ఎనర్జీ ఉంది, ఖచ్చితంగా ఫర్గివ్ చేసేద్దాం వస్తే అని అని చెప్పి వెయిట్ చేస్తున్నారు.
అట్లనే మీ ఇంటెన్షన్స్ ఇంకా ఎలా ఉన్నాయి అంటే ఒక నర్చరింగ్, అంటే మీరు హీలింగ్ అవుతున్నారు, మీరు ఈ బాధ నుంచి అయితే బయటకైతే వస్తున్నారు. వాళ్ళు రాలేకపోతున్నారు, వాళ్ళు ఎమోషనల్లీ స్టేబుల్గా లేరు, మీరున్నంత స్టేబుల్గా వాళ్ళు లేరు. మీరు కామ్ అయిపోయారు, మీరేమీ ఒకళ్ళు వాళ్ళని చూడడం లేదు, వాళ్ళతో అయితే మాట్లాడడం లేదు, వాళ్ళని అయితే ఫీల్ కావడం లేదు. బట్ మైండ్లో మాత్రం మీరు బయటకి కనపడకుండా మైండ్లో మాత్రం మీరు ఆలోచన అయితే ఆలోచిస్తూనే ఉన్నారు. ఎప్పుడవుతుంది మనకి స్టేబుల్ కనెక్షన్, ఎప్పుడు వస్తుంది ఈ రిలేషన్లో స్టెబిలిటీ ఎప్పుడు దొరుకుతుంది, ఎమోషనల్గా మీరు బాధపడుతూనే ఉన్నారు. అంటే మీరు ఈ రిలేషన్ నుంచి ఏం కోరుకుంటున్నారు? ఒక కేరింగ్, ఒక ఎమోషనల్ సపో సపోర్టే కదా కోరుకునేది ఎవరైనా కూడా. సో అది దానికోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ మీరు కూడా జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. This is the last call for you అని అని చెప్పి మీరు కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి మీ మీరు కూడా అవేకన్ అవుతున్నారు. మీకు కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒక ఛాన్స్ ఇద్దాము అనే ఆలోచనలు అయితే ఉన్నారు మళ్ళీ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీ ఇద్దరికి రీయూనియన్ అయితే జరుగుతుంది, ఓకేనా? అట్లనే ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ ఇంకా ఏమొక్క మెసేజెస్ ఉన్నాయి అనేది చూద్దాము. లవ్ మెసేజెస్ ఎట్లాంటి ఒక లవ్ మెసేజెస్ ఉన్నాయో చూద్దాం. Universe, please give accurate messages for my viewers. Four cards అయితే తీసాను. హీల్ అవ్వమని చెప్తున్నారు మీకు. Acceptance is the key to inner peace. At times we must accept things as they are. ఎట్లా ఉన్న థింగ్స్ని అట్లానే యాక్సెప్ట్ చేయమంటున్నారు ఖచ్చితంగా. మీరు లోపల ఏమనుకుంటున్నారో, మీరు ఇన్నర్ పీస్ కోసం అయితే అంటే శాంతి కోసం కొంచెం ప్రశాంతంగా ఆలోచించమని చెప్తున్నారు. There is no point trying to change that which is beyond our control. మనం బలవంతంగా ఆపి ఏమి ఈ పాయింట్ దగ్గర ఇది ఆగిపోవాలి అని అయితే మనం కంట్రోల్ చేసి దాన్ని మనకి ఇష్టం లేని దాన్ని ఆపేయలేం కదా. సో అది మూవ్ ఆన్ అయిపోతూ ఉంటుంది. మీరు కూడా ఈ ఎమోషన్, ఈ పెయిన్ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోండి అని చెప్పి అయితే చెప్తున్నారు. చూడండి, లవ్ మెసేజ్ అనమాట. అండ్ హీలింగ్ వచ్చేసి హీలింగ్ అవ్వమని చెప్తున్నారు. Imagine yourself and your beloved surrounded by light. మీ గురించి మీరు నమ్మండి అండ్ మీ చుట్టూతా ఉన్న ఒక కాంతిని కూడా మీరు ఫీల్ కాండి అని చెప్తున్నారు. Feel your relationship being healed this very moment అని చెప్తున్నారు. అంటే మీ రిలేషన్షిప్ ఖచ్చితంగా ఒక మంచి దారికైతే వస్తుంది అని చెప్తున్నారు. అండ్ బ్యాలెన్స్ చేసుకోమంటున్నారు. ఆల్వేస్ బ్యాలెన్స్ అని చెప్తున్నారు. Love is not always about, చూస్తున్నారు కదా, agreeing just for the sake of it. A great relationship is one that both supports and challenges. ఇద్దరు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి, హానెస్ట్గా ఉండాలి. అండ్ అలాగే ఇద్దరిని ఒకరొకరు సపోర్ట్ చేసుకొని మీ ఛాలెంజెస్ ఇద్దరు కూడా ఒక అంటే ఒక దాన్ని ఒక మంచి ఏమంటారు మంచి ప్లెజెంట్ వేలో తీసుకెళ్తే అది కనుక బ్యాలెన్సింగ్గానే ఉంటుంది ఆల్వేస్ అన్నమాట. సో అలా బ్యాలెన్స్గా ఉండమని చెప్తున్నారు. Don't make decisions based on guilt or what you think you should do. మీరు ఇప్పటివరకు అయ్యింది ఒక గిల్ట్ లాగా అయితే ఫీల్ అవ్వద్దు. మనం కొంచెం పీస్లోకి అయితే వచ్చి ఆలోచించి ఒక మంచి స్టేబుల్ నిర్ణయం అయితే తీసుకోమని చెప్తున్నారు. ఒక ట్రూ అంటే మీ ఇంట్యూషన్ ఏమ ఏమని చెప్తున్నారు, థింక్ ఆఫ్ your self, బాగా థింక్ చేసి ఒక మంచి ఆలోచనకైతే ఒక పీస్ అంటే ఊరికే కోపంలోనో లేదంటే ఆవేశంలోనో లేదా గిల్ట్లోనో ఇట్లాంటి ఒక నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మంచిగా ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకోండి అని చెప్తున్నారు. అలాగే మీకు ఈరోజు ఏంజల్ గైడెన్స్ ఏంటో కూడా చూద్దాం. Angels, please give accurate message to my viewers and their persons. వాళ్ళ పర్సన్స్కి అండ్ వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేయండి angels. Universe, please give guidance for my viewers and angels, sorry మన for my viewers and their partner. ఇది ఆల్రెడీ పడిపోయింది, చూద్దాం అది ఎవరికి అనేది. Faith, patient, excitement, relief. Your desires are within reach. మీరు ఏమనుకుంటున్నారో ఇది మీ పార్ట్నర్కి అనుకోవచ్చు, ఇది మీ పర్సన్కి అనుకోవచ్చు. వాళ్ళు అనుకునే డ్రీమ్ ఇద్దరికీ అనుకు అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏమైతే డ్రీమ్ అనుకుంటున్నారో ఖచ్చితంగా త్వరలోనే రీచ్ అవబోతున్నారు అని చెప్తున్నారు. అండ్ చూద్దాం.
ఇవి మీవి. Don't compromise, compromise కావద్దు అని చెప్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు వెళ్ళమని చెప్తున్నారు. అండ్ అబండెన్స్, ఖచ్చితంగా అబండెన్స్ ఉంది మీకు. అంటే లాట్ ఆఫ్ లవ్ కానివ్వండి, లాట్ ఆఫ్ ఫైనాన్షియల్ సపోర్ట్ కానివ్వండి, ఈ బ్రేక్ ఇక్కడ వరకే కాదు, ఖచ్చితంగా ఇక్కడితో అయిపోతుంది. అండ్ మీరు నమ్మితే ఖచ్చితంగా మీకు అబండెన్స్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. అలాగే ఎవ్రీథింగ్ ఓకే, అంతా కూడా కూల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్యూషన్ మీరు నమ్మండి. అట్లనే మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా మీరు గైడెన్స్ తీసుకొని, అంటే మంచిగా ఉన్న వాళ్ళని ట్రస్ట్ చేయండి, ఎవరిని పడితే వాళ్ళని ట్రస్ట్ చేయొద్దు, అన్ని లీక్స్ చేయొద్దు, వాళ్ళకి ఏం చెప్పుకోవద్దు. మంచిగా ఉన్నారో లేదో ఒకటికి పదిసార్లు టెస్ట్ చేసి ఏమైనా మీకు బాధగా ఉంటేనే అప్పుడు షేర్ చేసుకోండి, తప్పితే ఊరికే ఎవరికి పడితే వాళ్ళకి మీ ప్రాబ్లమ్స్ ఏం చెప్పేయొద్దు, అది మంచిది కూడా కాదు, వాళ్ళు ఆట ఆడుకుంటారు. సో అలాంటివి ప్లీజ్ వద్దు, అలాంటివి చేయొద్దు. దాని బదులు మీరు కొంచెం కామ్ డౌన్ అయ్యి యూనివర్స్కే చెప్పుకుంటే వాళ్ళే ఒక దారి అనేది చూపిస్తారు. సో మీకు బాగా నమ్మకము, మీరు అసలు పెయిన్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు అని అన్నప్పుడే వేరే వాళ్ళకి షేర్ చేసుకోండి, ఎందుకంటే వేరే వాళ్ళ హెల్ప్ అవసరము మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి. సో అట్లా అయితే షేర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి మీ పర్సన్కి వచ్చేసి ఏం చెప్తున్నారంటే హానెస్ట్గా ఉండండి, ట్రూత్ వర్తీగా ఉండండి, ట్రస్ట్ వర్తీగా ఉండండి అని చెప్తున్నారు. బీ హానెస్ట్ అని చెప్తున్నారు మీ పర్సన్కి. అండ్ బ్యాలెన్సింగ్గా ఉండమని చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకు ఆల్రెడీ బ్యాలెన్సింగ్ కార్డ్ వచ్చింది. అండ్ ఆయనకే అయితే వచ్చింది. ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే have confidence and balance అని చెప్తున్నారు. అలాగే focus on your health, me health పైన, ఎందుకంటే వాళ్ళు వచ్చేసి చాలా చాలా వెరీ డిప్రెషన్ మోడ్లో ఉన్నారు, బాగా థింక్ చేస్తున్నారు, ఓవర్ థింకింగ్, ఎక్కడ సుఖంగా లేరు. కాబట్టి మీ మీద మీరు self confidence and self focusing పెట్టుకోమని చెప్తున్నారు యూనివర్స్. ఖచ్చితంగా మీరు కనుక అట్లా ఉంటే యాక్టివ్గా అవుతారు. అండ్ ఆ ఎనర్జీ ఏదైతే డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నారో, స్టక్డ్ ఎనర్జీలో, దాని నుంచి బయటకు వస్తారని చెప్తున్నారండి. ఓకేనా, అర్థమైందా? ఈరోజుటి గైడెన్స్ ఇదండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ డిస్ప్లే అవుతుంది, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. కాల్ చేసి మీ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్, రెసినేట్ అవుతుంది, అవ్వకపోతుంది. అండ్ సమ్టైమ్స్ మాత్రమే అవ్వకపోదు, ఎందుకంటే అన్నిటికీ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక టెన్ పర్సెంట్ ఏమో కాదేమో మీ పాయింట్స్ రాకపోవచ్చు ఏమో బహుశా, మిగిలిన నైంటీ పర్సెంట్ వచ్చేసి మీకు రెసినేట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఒకవేళ రెజినేట్ అయితే I'm so happy, ఇది మీకే అని చెప్పి తీసుకోవచ్చు. మీ పర్సనల్ రీడింగ్ మీకు కావాలంటే మీరు నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. Energies exchange. Thank you so much. Bye అండి.